ఉలవపాడు మండలం టెంకాయ చెట్లపాలెం పోలింగ్ బూత్ వద్ద సోమవారం ఉద్రిక్తత చోటు చేసుకుంది. కందుకూరు నియోజకవర్గం వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ పోలింగ్ బూత్లోకి వెళ్తుండగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు బుర్రాను అడ్డుకున్నారు. దీంతో వైసిపి, టీడీపీ నాయకుల మధ్య తోపులాట జరిగింది. కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ఎన్నికల పోలింగ్ కాసేపు నిలిచిపోయింది. ఇప్పుడు ఆ దృశ్యాలు మనం చూద్దాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.